అగ్నిర్యథైకో భువనం ప్రవిష్టో రూపం రూపం ప్రతిరూపో బభూవ ఏకస్తథా సర్వభూతాంతరాత్మ రూపం రూపం ప్రతిరూపో బహిశ్చ. అగ్ని యథా ఏకః భువనం ప్రవిష్టః, భువనం అంటే భూలోకంలో ఉండేటటువంటి అగ్ని ఉన్నవాడు ఒకడే. అగ్ని యథా ఏకః, అగ్ని ఏ విధంగా ఏ విధంగా అయితే ఒకే ఒక్కడున్నాడో అతను భువనం ప్రవిష్ట ఈ భూలోకంలోకి వచ్చాడు. వచ్చి ఒక్క చోట ఉన్నాడా? రూపం రూపం ప్రతిరూపో బహు, ఎక్కడెక్కడ స్టవ్ వెలిగించామో అక్కడక్కడలా వెలుగుతున్నాడు, ఎక్కడెక్కడ దీపం వెలిగించామో అక్కడక్కడలా విడివిడిగా వెలుగుతున్నాడు. ఎన్ని దీపాలు విడివిడిగా పెట్టామో అన్ని రూపాలు ప్రతి రూపం రూపం ప్రతి రూపమును అనుసరించి అంటే విడివిడిగా ప్రతిరూపో బహువ. మనం ప్రతి రూపం తెలుగు అంటే ప్రతి అంటూ దీర్ఘం తీస్తాం, అది ప్రతిరూపాన్ని పదం. కరెక్ట్ మాట చెప్పాలంటే ప్రతిరూపం అంటే ప్రతి రూపమును ధరించాడు. ఎంత సంస్కృతానికి తెలుగుకి ఎంత దగ్గర సంబంధం చూసుకోండి. ప్రతిరూపో బహువ, ప్రతిరూపం అయ్యాడు అంటే ఇక్కడ ప్రతిరూపము అయ్యాడు తెలుగులోకి. ప్రతిరూపం అయ్యాడంటే ఇమేజ్ అయ్యాడని అర్థం కూడా వస్తుందండి. ప్రతిరూపం అంటే రూపానికి బింబము ప్రతిబింబము అంటే సోర్సు ఇమేజ్. ఇక్కడ ప్రతి ఇన్ని రూపాలు ధరించి తన రూపానికి అవన్నీ కూడా ప్రతిరూపాలు అయ్యాయి, ఇమేజెస్ లాంటివి అయ్యాయి. ఎవరయ్యారు? తానే అయ్యాడు. అంటే ఇన్నిట్లో భువనం ప్రవిశ, భువనంలో ఈ లోకాల్లో ప్రవేశించి, లోకంలో ఇక్కడ ఏకవచనం వాడి లోకంలో ప్రవేశించినటువంటి అగ్నిదేవుడు ఒక్కడే ఉన్నా కానీ రూపం రూపం ప్రతి వస్తువు వస్తువులోనూ కూడా విడిగా ప్రవేశించి ప్రతి రూపభవ వాటన్నిటిని కూడా ప్రతిబింబాలుగా మారాడు. అక్కడ బింబం అనేది ఒక రూపం అనుకుంటే ఇక్కడ ప్రతిరూపం అంటే ప్రతిబింబముగా. ఏకస్తథా సర్వభూత అంతరాత్మ, ఏకహ తథా, ఇక్కడ యథా వాడే అంటే తథా రావాలండి. ఏ విధంగా అగ్ని ఉన్నాడు అని అంటే ఆ విధంగా పరమాత్మ ఉన్నాడు అని ఇక్కడ చెప్పాలి. అంటే అక్కడ యాజ్ అంటే మనకి ఆ విచ్చి వాటు ఇలాంటి పదాలు వాడుతూ వెంటనే అవతల పక్కన this that ఎలా అయితే వస్తూ ఉంటాయో అటువంటి కండిషన్స్ అన్నమాట. ఏకస్తథా సర్వభూత అంతరాత్మ, ఏకహ తథా తథా ఏకహ, ఆ విధంగా ఒక్కడైనటువంటి అతను సర్వభూత అంతరాత్మ, సమస్తమైనటువంటి జీవులను కూడా అంతరాత్మగా ఉండి రూపం రూపం ప్రతిరూపో బహిశ్చ, బయటికి ప్రతి రూపం అంటే మనం ఉన్నటువంటి మనందరి తలో రూపం అనుకుంటే ఈ ఒక్కొక్క రూపం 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 అంటే ఒక్కొక్క రూపమును అంటే అన్ని రూపములను ధరించి ప్రతిరూపో బహు బహు బహిశ్చ, బయట అన్ని ప్రతిబింబములుగా మారాడు, ప్రతిరూపములుగా మారాడు. ఇప్పుడు అగ్ని ఉదాహరణ అయిపోయింది, దాంతో పరమాత్మని పోల్చాడు. అంటే పరమాత్మని అగ్ని అగ్నితో పోల్చాడు. తర్వాత వాయువు తీసుకొస్తా, వాయు వాయుర్యథైకో భువనం ప్రవిష్టో రూపం రూపం ప్రతిరూపో బభూవ.
ఏకస్తథా సర్వభూతాంతరాత్మ రూపం రూపం ప్రతిరూపో బహిశ్చ. సరిగ్గా ఇది మనకి మకుటంలో తయారు చేశారండి. ఇలాగ అగ్ని ఎలాగైతే ఒకడుగా ఉంటూనే ఈ లోకంలో అన్ని రూపాలు ధరించాడు అన్నాం, ఇక్కడ వాయువు కూడా ఉన్నవాడు ఒకడే. వాయు యథా వాయు యథా ఏకః యథా ఏకః వాయు భువనం ప్రవిశ. ఒకే ఒక్క వాయువు ఈ భూమిలో ప్రవేశించి, భువనం అంటే లోకంలో, ఈ లోకంలో ప్రవేశించి ఎక్కడ ప్రవేశించాడు? రూపం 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 ప్రవేశ, ప్రతి రూపంలోనూ ప్రవేశ అంటే ప్రతి వస్తువునందు ప్రవేశించాడు. ఆకారం ఉన్న ప్రతి వస్తువునందు ప్రవేశించాడు. చూసి ఎలా అయ్యాడు? ప్రతి రూపో బభూవ, ఆ ఆకారాలన్నీ కూడా నిలబడేట్లా చేయగలిగాడు. అంటే ప్రతిబింబములుగా వాటిని తయారు చేసుకున్నాడు తను. తనకి ప్రతిబింబములు అయ్యాయి. అంటే తాను ప్రతిబింబములు కలవాడుగా బభూవ అయ్యాడు. ఎవరయ్యాడు? సర్వభూతాంతరాత్మ. ఇక్కడ వాయువు ఎలాగైతే అయ్యాడు, ఏకస్తథా సర్వభూతాంతరాత్మ రూపం రూపం ప్రతిరూపో బహిశ్చ సూర్యో యథా సర్వలోకస్య చక్షుః నలిప్యతే చాక్షుషైర్ బాహ్య దోషైః. యథా సూర్యః సర్వలోకస్య చక్షుః, సర్వస్య లో సర్వలోకస్య చక్షుః, సమస్తమైనటువంటి లోకములకు చక్షుస్థానీయుడైనటువంటి సూర్యుడు. అంటే మనకి ఏదైనా వస్తువు కనిపిస్తోందంటే కారణం ఏంటంటే సూర్యుని యొక్క కాంతి వల్ల అది ప్రకాశితములై మనకి వృత్తి రూపంలో మనకి విషయం మనకు గ్రహించబడుతోంది. అలాగా ఈ వస్తువులన్నీ కనిపించాలంటే, బాహ్యమైనటువంటి కనిపి రూపం కనిపించాలంటే అన్నిటికీ సూర్యకిరణములు, వాటి స్పర్శ లేదా కాంతి కిరణముల స్పర్శ తప్పనిసరి. ఇది అందరం ఒప్పుకుంటాం. సూర్యో యథా సర్వలోకస్య చక్షు. ఇదే ఇక్కడ అయితే ఈ చక్షు మన కన్ను ఏదైతే ఉందో చక్షు స్థానం శరీరంలో ఏ ఏ భాగాల్లో ఏ ఏ దేవుళ్ళు ఉంటారో కూడా మనకు చెప్పుకొచ్చారండి. కన్ను సూర్య దేవతాకమైందిట, మనస్సు చంద్రదేవతాకమైనటువంటిది. ఇలా మనకి అన్ని చోట్ల మిగతా చోట్ల మనకి వర్ణన వస్తుంది. అయితే ఈ కన్ను అన్ని విషయాల్ని చూస్తుంది సూర్య భగవాను యొక్క అనుగ్రహంతో. అంటే దాని ద్వారా విషయ సేకరణ జరుగుతోంది. కానీ ఈ కంటికి ఏమైనా పుణ్యము పాపము అనేవి దానికి అంటతాయా అంటుతాయా అంటవా? ఏమి అంటవట. అది పుణ్యకర్మల్ని చూడొచ్చు. అంటే పుణ్యకర్మలు ఎదురుగుండా జరుగుతుంటే చూడడానికి సాధనము ఈ కన్నే. పాపకర్మలు చేస్తున్నా కానీ అత్యవసరమైన కొన్ని కొన్ని క్లిష్టమైన పరిస్థితుల్లో వాటిని చూడవలసి వస్తే అప్పుడు కూడా ఈ కన్నే సాధన అవుతుంది. ఆ చూడడం అనేటటువంటి ప్రక్రియ అవడం వల్ల మనకి జ్ఞానోత్పత్తి జరుగుతుంది. అందుచేత ఈ చక్షు కూడా కొంత ఈ పుణ్య పాపాల్లో భాగం ఉందా లేదా? ఏమీ లేదు. చక్షు న లిప్యతే చాక్షుషై బాహ్య దోషై, కంటికి సంబంధించిన బాహ్య దోషములతోటి న లిప్యతే, దానికి ఏమీ అంటదు. లిప్యతే అంటే లేపనం, లేపనం అంటే పై పూత, ఏ రకమైన పూత ఉంటుందంటే దానికి ఏం అంటదు అని అర్థం అండి.
చక్కటి మనకి పరిభాష. సూర్యో యథా సర్వలోకస్య చక్షుః అంటే సమస్త లోకమునకు కూడా చక్షుస్థానీయుడైనటువంటి సూర్యుడు ఈ బాహ్య కంటికి కనిపిస్తున్నటువంటి బాహ్య, ఇంకో రకంగా చాక్షుషై బాహ్య దోషై కంటికి కనిపించేటటువంటి బాహ్య దోషముల చేత న లిప్యతే అంటుకోడు. అంటే ఇక్కడ సూర్యుడికి పాపం అంటదు. ఓని కన్నును స్థానంగా తీసుకుంటే ఇక్కడ సర్వలోకస్య చక్షు అని విశేషంగా చెప్పేసినప్పుడు ఈ పుణ్య పాపాలు సూర్యుడికి ఏమైనా అంటుతాయా? ఏమీ అంటావు. ఇంచేతంటే ఇక్కడ మన చక్షు మామూలుగా మనలాంటి వాడు కంటికి ఏమంటారు, కానీ ఇక్కడ సర్వలోకస్య చక్షు సమస్త లోకములకు కూడా కన్ను స్థానంలో ఉండేటటువంటి సూర్యుడికి ఏ రకమైనటువంటి బాహ్య దోషాలు అంటవు అని ఈ రకం.